జై భీమ్. ముందుగా మీడియా మిత్రులకు ముందుగా జై భీమ్ తెలియజేసుకుంటూ, సార్, పుట్లూరు మండలం సూర్యపల్లి గ్రామం నందు నివసిస్తున్నటువంటి చిన్న కుల్లాయప్ప మరియు వరలక్ష్మి అనేవారికి నలుగురు పిల్లలు. ఆ నలుగురు పిల్లల్లో వాళ్ళు కూలీనాలి చేసుకుంటూ అనేక బాధలు కష్టాలు పడుతూ ఆ పిల్లలను చదివించాలనే ఉద్దేశంతో వారు అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి ప్రయత్నం జరిగింది. అయితే తన చిన్న కూతురు, రెండవ కూతురు అయినటువంటి
మైథిలి.
రెండో కూతురు అయినటువంటి మైథిలి అనే అమ్మాయి 8వ తరగతి రజాపురం గురుకుల పాఠశాల నందు ప్రస్తుతం చదువుతూ ఉంది. ఆ పాఠశాలలో కొంతమంది అమ్మాయిలు తన తోటి క్లాసు మీ సంబంధించినటువంటి ఆ అమ్మాయిలు ముగ్గురు, ఈ అమ్మాయి నలుగురు కలిసి చిన్న చిన్న తగాదాలు పడి ఆ తగాదాల్లో ముగ్గురు ఒకవైపు, ఈ అమ్మాయి ఒకవైపు ఉండి ఆ ముగ్గురు పిల్లలు ఈ అమ్మాయిని అతి కిరాతకంగా దారుణంగా చితకబాది మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఈ నెల 7వ తారీఖు ఆ అమ్మాయిని బయటికి తీసుకెళ్ళి చితకబాది తనకు కింద పడేసి నేల మీద కాళ్ళతో చెక్క భజనలో ఎట్లా ఎగురు గంతులేస్తారో ఆ విధంగా కాళ్ళ మీద గంతులు వేయడం జరిగింది. ప్రతి ఎముక కూడా ఎముకల మొత్తం ఇరిగిపోవడం జరిగింది. దాదాపు ఒక 8 చోట్ల ఆ ఎముకల అమ్మాయికి నుజ్జు నుజ్జు కావడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి టీచర్లు గమనించారు, ఈ అమ్మాయి అక్కడే పడి ఉంది. పడి ఉన్నప్పుడు కొంతమంది టీచర్లకి ఈ విషయాన్ని చేరవేస్తే ఆ టీచర్ వచ్చి ఏం జరిగిందంటే, ఈ విధంగా కొట్టారు మేడం, నా కాళ్ళ మీద తొక్కారు, కాళ్ళు నేను లేవలేకున్నాను కాబట్టి నేను లేవలేను అంటే సరే అని మెల్లిగా కుర్చీ మీద కూర్చోబెట్టడం జరిగింది. అప్పుడు కూడా అమ్మాయి కూర్చోలేకపోయింది. ఆ మేడం సరస్వతి అనే మేడం, వాళ్ళు కొట్టినారని చెప్పొద్దు, నీవు పైనుంచి దూకినానని చెప్పు, అట్లా చెప్పకపోతే మీ అమ్మను మీ నాన్న వాళ్ళు చంపేస్తారు అని అమ్మాయికు భయభ్రాంతులు గురి చేయడం జరిగింది.
ఆ భయభ్రాంతికి గురి చేసినప్పుడు అమ్మాయికి ఏది దిక్కుతోచని పరిస్థితుల్లో అక్కడ లేదు, పైనుంచి దూకినాను రెండో ఫ్లోర్ నుంచి అని అక్కడ ఉన్నటువంటి వారికి చెప్పడం జరిగింది. అదే అక్కడున్న అధికారులు రికార్డు కూడా చేసుకోవడం జరిగింది. అయితే తర్వాత ఆ అమ్మాయిని గుత్తి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ తర్వాత అక్కడ కాదంటే అనంతపురం హాస్పిటల్, గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఇక్కడ డాక్టర్లు అందరూ చూశారు, అన్ని పరీక్షలు నిర్వహించారు. అప్పటికే కలెక్టర్ గారికి ఇన్ఫామ్ కూడా చేశారు, డీసీఓ గారికి ఇన్ఫామ్ చేశారు, అక్కడ ఉండే హెచ్ఎం గారికి ఇన్ఫామ్ చేశారు. కాబట్టి అక్కడ మరి వారందరూ వచ్చి ప్రభుత్వ డాక్టర్లతో మాట్లాడి ఆ అమ్మాయికి రాడ్లు వేసి ఆ అమ్మాయి కాళ్లకు కట్లు కట్టి ఇప్పుడు ఏమీ చేయని నిస్సహాయతలో పడి ఉంది. అయితే ఇప్పుడు మేము వచ్చి సమాచారం తెలుసుకున్న తర్వాత మేము అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారిని అడిగాం. అడిగితే నేను చేసేదంతా చేశాను, అంతకంటే నేనేం చేయలేను, మీరు డీసీఓని అడుక్కోండి అని ఆమె నిక్కచ్చిగా తేల్చి చెప్పేసింది. అప్పుడు డీసీఓ గారు ఫోన్ చేస్తే ఆమె లేదు, నేనంతా కరెక్ట్గా చేశాను, ఆ అమ్మాయి పైనుంచి దూకింది కాబట్టి ఇంకంతకంటే నేనేం చేయాలా, నేను డాక్టర్తో మాట్లాడాను, సూపరింటెండెంట్తో మాట్లాడాను, కలెక్టర్ గారికి చెప్పాను, డిఎస్పీ గారిని పిలుచుకొచ్చాను, ఆ అమ్మాయి స్టేట్మెంట్ రికార్డ్ చేశాము అని చెప్పడం కూడా జరిగింది. మరి తర్వాత మేము చెప్పాం, అప్పుడుగా రికార్డు, ఇప్పుడు నువ్వురా, నీ కలెక్టర్ని తీసుకోరా, నీ డిఎస్పీని తీసుకోరా. ఇప్పుడు అమ్మాయి మెలకువలో ఉంది, బాగా మాట్లాడుతూ ఉంది, వాస్తవాలు బయటికి రావాలా. మీ అమ్మాయి మీ ఎక్కడున్న తోటి ఒక టీచర్ మీ అమ్మ నన్ను చంపుతామంటే అమ్మాయి పైనుంచి దూకితే ఒక మగలల్లా, చేతులు దూకపోల్లా, నడుములు ఇరగల్లా, ఆ కాళ్ళు ఒకసారి దుంకితే ఒక చోటు ఇరుగుతుంది కానీ పలు చోట్ల ఇరగదనేది ఇక్కడ డాక్టర్లు గారు చెప్పారు. డాక్టర్లు కూడా లేదు లేదు అట్లా కాదు, పడింటే ఇట్లా కాదు అని డాక్టర్లు తేల్చి చెప్పారు. కాబట్టి డీసీఓ గారిని అడిగితే డీసీఓ గారు తప్పు దారి పట్టించడానికి ఈ యొక్క కేసుని ఆ ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి దీనికి బాధ్యులైన అందరినీ కూడా ఆ ప్రిన్సిపాల్ని, డీసీఓ గారిని, తర్వాత తప్పుడు సమాచారం ఇచ్చినటువంటి ఆ సరస్వతి గారిని వెంటనే సస్పెండ్ చేసి ఉద్యోగం నుంచి రిమూవ్ చేయాలనేది మా డిమాండ్.